ప్రైవేట్ కళాశాలలకు పోటీగా ప్రభుత్వ కళాశాలలు పోటీ పడ్డం అభినందనీయమని హుస్నాబాద్ ఏసీపీ సదానందం అన్నారు. ప్రభుత్వ బాలుర కళాశాలలో శుక్రవారం ప్రిన్సిపల్ సిహెచ్ గంగాధర్ అధ్యక్షతన మెగా పేరెంట్ టీచర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీపీ సదానందం, జిల్లా గ్రంథాలయ చైర్మన్ కె లింగమూర్తి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం డిజిటల్ విధానంలో బోధించుటకు ఏర్పాటు చేసిన ఇంటరాక్టివ్ ప్యానెల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏసీపీ సదానందం మాట్లాడుతూ కళాశాలలో డిజిటల్ విధానం అందుబాటులోకి రావడమే కాకుండా కళాశాలలో ప్రత్యేక వెబ్సైట్ ద్వారా విద్యార్థుల వ్యక్తిగత మార్కులను చూసుకునేలా వెబ్సైట్ ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. కళాశాలలో విద్యార్థుల కోసం నిర్వహిస్తున్న కార్యక్రమాలు అభినందనీయమని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు అధ్యాపక బృందానికి మరింత సహకరించినట్లయితే విద్యార్థులు ఉన్నత స్థాయిలో నిలబడతారు అనడంలో ఎలాంటి సందేహం లేదన్నారు. మరో ముఖ్య అతిథి జిల్లా గ్రంథాలయ చైర్మన్ కె లింగమూర్తి మాట్లాడుతూ ప్రభుత్వము పేద విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్యను అందించుటకు కృషి చేస్తుందని పేర్కొన్నారు. కళాశాలకు కావలసిన ఫర్నిచర్ను ఏర్పాటు చేసేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఇలాంటి మెగా పేరెంట్ టీచర్ సమావేశం ఏర్పాటు చేయడం విద్యార్థుల తల్లిదండ్రులకు మరింత ఉత్సాహాన్ని నింపేలా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ కళాశాలల పట్ల విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకాన్ని కలిగించేలా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ గంగాధర్ మాట్లాడుతూ Board of Intermediate Education Commissioner ఆదేశానుసారం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కు వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులకు కళాశాల అభివృద్ధి కార్యక్రమాలతో పాటు విద్యార్థుల ప్రగతి నివేదికను తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఉన్నత స్థానాలను అధిరోహించిన పూర్వ విద్యార్థుల తల్లిదండ్రులను మరియు ప్రస్తుత కళాశాల టాపర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు doctor SS Raju, S Satyanarayana, CH Rajireddy, CH Vidyasagar, T Ranadheer Kumar, S Ashok, B Ellaiah, V Rajani, S Venkatamutyam, V Sadashiv, P Chandramohan, B Valya, M Venkatesh, A Mamata, గ్రంథపాలకులు are వాసవితో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.